అంబేడ్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురంలో సంక్రాంతి సందడి నెలకొంది. ఈత పోటీలు, ఫుడ్ ఫెస్టివల్తో వాతావరణం కోలాహలంగా మారింది. సంక్రాంతి సంబరాల్లో రాష్ట్ర సాంస్కృతిక కమిషన్ చైర్పర్సన్ తేజస్విని పొడపాటి పాల్గొన్నారు. కోనసీమతో పాటు వివిధ ప్రాంతాల పర్యాటక అభివృద్ధికి కూటమి ప్రభుత్వం విశేషంగా కృషి చేస్తోందన్నారు. తెలుగు సంస్కృతి సంప్రదాయాలను కాపాడి భావితరాల్లో స్ఫూర్తి నింపడమే లక్ష్యమంటున్న తేజస్వినితో మా ప్రతినిధి సాయికృష్ణ ముఖాముఖి.
గోదావరి జిల్లాలో సంక్రాంతి సంబరాలు వైభవంగా ఘనంగా ప్రారంభమయ్యాయి. ప్రత్యేకించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సంక్రాంతి ఉత్సవాలకు వేదికగా నిలిచింది. సంక్రాంతి సంబరాలు ఇక్కడ ఉత్సవాలన్నింటినీ కూడా ప్రభుత్వ పండగలాగా నిర్వహించేందుకు తీవ్రంగా కృషి చేశారు రాష్ట్ర సాంస్కృతిక శాఖ చైర్పర్సన్ తేజస్వి పొడపాటి. ఇప్పుడు ఆత్రేయపురం ఇక్కడ ఉత్సవాలు చూసేందుకు ఆమె వచ్చారు. ఆమెతో మాట్లాడదాం. కోనసీమ అంటేనే ఒక ప్రత్యేకమైన ప్రాంతం, అందరూ ఇష్టపడేది, సంవత్సరం పొడుగుతున్న ఆహ్లాదాన్ని పంచేది, పర్యాటకానికి ఒక చిరునామా నిలిచే ప్రాంతం. ఈసారి ఇక్కడ ఉత్సవాలు ఎలా సాగుతున్నాయి?
ఆంధ్రప్రదేశ్ అంటే ఇది అని మనం చెప్పుకోదగ్గ ఒక గర్వమైన నిధిగా ఈరోజు ఆత్రేయపురం ఉత్సవాలు జరుగుతున్నాయండి. అందరూ గాడ్స్ ఓన్ కంట్రీ కేరళ అంటారు, కానీ గాడ్స్ ఫేవరెట్ ప్లేస్ ఏదన్నా ఉంటే అది మాత్రం కోనసీమ అని గర్వంగా చెప్పుకోవచ్చండి. ఎందుకంటే ఇక్కడ ప్రకృతితో పాటు మనకున్న సంస్కృతి సాంప్రదాయాలు, విభిన్నమైన రుచులు, మర్యాదలు, ఇక్కడ మనుషుల ప్రేమ ఆప్యాయతలు ఇవన్నీ కలగలిపితే అసలు భారతీయ సాంప్రదాయం అంటే ఏంటి, తెలుగువారి సంస్కృతి అంటే ఏంటి అని తెలియజేయడానికి ఒక అత్యంత అద్భుతమైన ప్రదేశం ఏదన్నా ఉందంటే అది కోనసీమ అండి.
ఈ ఈ వీటన్నిటిని అనుసంధానిస్తూ పర్యాటక పరంగా మీ శాఖ ద్వారా ఎట్లాంటి అభివృద్ధి చేయబోతున్నారు?
ఈరోజు పోయిన సంవత్సరం ఇదే టైంకి నేను కల్చర్ కమిషన్ చైర్పర్సన్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు మరియు కందుల దుర్గేష్ గారి ఆదేశాల మేరకు రాష్ట్రంలో ఉన్న సాంస్కృతిక వైభవాలన్నీ కూడా పర్యటించడం జరిగింది. అందులో భాగంగా జగ్గన్నతోట ప్రభల తీర్థానికి కూడా రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి దీని చరిత్ర తెలుసుకున్న తర్వాత ఇది ఒక ఇంటాంజిబుల్ కల్చరల్ హెరిటేజ్ మన రాష్ట్రానికి అని గుర్తించి దీనికి రాష్ట్ర ప్రభుత్వ గుర్తింపు కూడా తోడైతే దీన్ని మనం ఒక స్పిరిచువల్ టూరిజం డెస్టినేషన్గా మార్చుకోవచ్చు అనే ఆలోచనతోటి దీన్ని ముఖ్యమంత్రి గారి ముందు పెట్టడం జరిగింది. వారు కూడా యాక్సెప్ట్ చేసి ఈ సంవత్సరం మనం దీన్ని గర్వంగా రాష్ట్ర పండుగగా నాలుగు వందల డెబ్బై ఆరో సంవత్సరం జరగబోతుంది జగ్గన్నతోట ప్రభల తీర్థం, దాన్ని మనం రాష్ట్ర పండుగగా ప్రకటించుకోవడం జరిగింది. కాబట్టి ఇలాగా సాంస్కృతిక పరంగా మన రాష్ట్రాన్ని అభివృద్ధితో పాటు సమపాళ్లగా సాంస్కృతిక పరంగా, కళల పరంగా ఏ విధంగా ముందుకు తీసుకెళ్లొచ్చు అనే దానికి కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా అన్ని రకాల ప్రయత్నాలు చేస్తుంది. ముఖ్యంగా ఈ ఆత్రేయపురం సంబరాలు ఏవైతే ఉన్నాయో సంక్రాంతిని కొత్త తరానికి పరిచయం చేయడానికి కానివ్వండి, మన రాష్ట్రం అంటే ఏంటో బయట వాళ్ళకి చెప్పడానికి సత్యానందరావు గారు ముఖ్యంగా సంస్కృతి పరంగానే కాకుండా మా స్పోర్ట్స్ మెన్ని కానివ్వండి, క్రీడాకారులను కానివ్వండి, బోట్ రేసుల ద్వారా, స్విమ్మింగ్ ద్వారా, ఇప్పుడు చూసాం వన్ కిలోమీటర్ స్విమ్మింగ్ రేసు, వాళ్ళందరినీ కూడా వాళ్ళల్లో ఉన్న టాలెంట్కి ఇప్పటివరకు ఒక వేదిక దొరకలేదు. కానీ మన దగ్గర ఎంతోమంది క్రీడాకారులు తయారై not only national level, international లెవెల్కి వెళ్ళి పర్ఫామ్ చేయగలిగే సత్తా ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ ప్రతిభకు ఒక వేదికను కూడా కల్పించడం అనేది చాలా అత్యున్నతమైన ఆలోచన అని చెప్పుకోవచ్చు. ఇటువంటి ప్లాట్ఫామ్ ప్రతి డిస్టిక్లో కనుక క్రియేట్ చేయగలిగితే ఎంతోమందికి ఆపర్చునిటీస్ ఇచ్చిన వాళ్ళం అవుతాం.
గోదావరి అంటేనే ఒక ప్రత్యేకమైన ప్రాంతం. సమీపంలో రాజమండ్రి ఉంది, అట్లా కాకినాడ ఉన్నాయి. వీటన్నిటిని అనుసంధానిస్తూ భవిష్యత్తులో ఎట్లా మీరు అభివృద్ధి చేయబోతున్నారు?
చంద్రబాబు గారు మీరు చెప్పినట్టుగా టూరిజంని ఒక ఇండస్ట్రీగా చూసిన అతి తక్కువ మంది నాయకుల్లో చంద్రబాబు గారు ఒకరు. వారి విజనే వేరుంటుంది. అసలు అక్కడ ఏమీ లేని చోట కూడా వారు వండర్స్ క్రియేట్ చేయగలుగుతారు. కాబట్టి ఇప్పుడు మనకు గండికోటను కానివ్వండి, గండికోటను ఎంత డెవలప్ చేస్తున్నారో మనం చూస్తున్నాం. మన దేశంలో కేరళ మాత్రమే కాదు, ఇక్కడ కూడా బోట్ హౌసెస్ కానివ్వండి, లేకపోతే వివిధ రకాల tourism tourism destinations, mangrove forests కాకినాడలో కానివ్వండి, ఇవన్నీ కూడా ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉందండి. ఆ ప్ర ప్రత్యేకతలని టూరిజంగా ఎలా డెవలప్ చేయొచ్చు అనే దానిపైన ఆలోచన చేస్తూ ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయడానికి సహకరిస్తున్నారు.
ఇది ఈ సంక్రాంతి సంబరాలే కాదు, Konaseema అనేది ఒక పర్యట పర్యాటకానికి కేర్ ఆఫ్ అడ్రస్గా నిలవబోతోంది. ముఖ్యమంత్రి కూడా దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టారు. భవిష్యత్తులో ఈ ప్రాంతాన్ని మరింతగా అభివృద్ధి చేస్తాం. సందర్శకులంతా కూడా ఈ సంక్రాంతి సంబరాలను చాలా ఆహ్లాదకరంగా తరలివచ్చి వీక్షించాలని కూడా సాంస్కృతిక శాఖ చైర్పర్సన్ తేజస్వి పొడపాటి పిలుపునిస్తున్నారు. కెమెరామెన్ సూర్యప్రకాష్తో సాయికృష్ణ, ETV news.